అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
రచన.
రచన గారు. ఎక్కడి నుండి వచ్చారు?
వరంగల్ నుంచి వచ్చినాం.
ఓ, వరంగల్ నుండి వచ్చారా?
ఇది ఎప్పటి నుంచి వన్ ఇయర్ నుంచి ఆల్మోస్ట్ బాగా పాపులర్ అయిపోయింది కదా, చూద్దామని వచ్చినాం.
ఆ, అంటే ఇప్పుడేనా ఫస్ట్ రావడం మీరు?
ఫస్ట్
ఓకే ఓకే. ఏమనిపించిందమ్మా ఇక్కడికి వచ్చిన తర్వాత?
బాగుంది.
బానే ఉంది. తర్వాత చూడాలి రిజల్ట్ ఎట్లా ఉంటది అనేది ఎలా. ప్రతి ఒక్కరికి కోరికలు అయితే నెరవేరుతాయి అనేసి బాగా పాపులర్ అయిపోయింది దేవుడు.
ఓకే.
తర్వాత చూడాలి. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ కోరికలన్నీ వాళ్ళు అనుకున్నాయని సక్సెస్ అయినాయని అనేసి అంటా ఉన్నారు.
ఊహు.
దీనివల్ల ఈ టెంపుల్ కూడా బాగా పాపులారిటీ అవుతుంది కావచ్చు ఫ్యూచర్లో.
ఓకే ఓకే. అండ్ రిజల్ట్ కోసం చూడాలి అని చెప్పేసి అంటే ఆల్రెడీ ఏదైనా కోరుకొని ఉంటారుగా మీరు?
అది కోరుకునే వచ్చిన అది కావాలి కదా, ఫస్ట్ టైం కదా రావడం. నేను ఆ, వచ్చే కోరుకున్నాం అన్నమాట.
ఓకే ఓకే ఓకే.
వన్ వీక్ లో అవుతుందో లేదో చూడాలి. చూస్తే మళ్ళీ వెంటనే వన్ వీక్ లో మళ్ళీ వచ్చేస్తాను అన్నమాట.
ఇప్పుడు కోరుకొని పోతున్నారు, ఇన్ కేస్ అది కన్ఫర్మ్ అయితే
ఉమ్.
ఇన్ కేస్ ఒకవేళ అదైతే మళ్ళీ ఇది కన్ఫర్మ్, ఇక ఇది వెలిసిన దేవుడు అనేసి ఇక కన్ఫర్మ్ అయిపోతుంది.
మాత్రం ఇక ఓకే స్వయంభూ. అండ్ మీ మీ పేరమ్మా?
ఉమాదేవి, వరంగల్ నుండి.
ఉమాదేవి గారు. మీరు ఎక్కడి నుండి? వరంగల్ నుండి వచ్చారు.
వరంగల్ నుండి.
అండ్ మీరు కూడా రావడం ఫస్ట్ టైం ఇప్పుడు?
ఇదే ఫస్ట్ టైం.
ఏమనిపిస్తుందమ్మా ఇక్కడికి వచ్చిన తర్వాత?
బాగుంది,
బాగుంది. అండ్ చాలా మంది వస్తున్నారు, చాలా మంది కోరికలు నెరవేరాయని చెప్పేసి అంటున్నారు.
నెరవేరుతుంది. ఉమ్, అవును అవును, నెరవేరుతున్నాయి.
మీరు మీరు కూడా కోరుకున్నారా ఏమైనా?
కోరుకున్నాం కానీ ఇప్పుడే కదా వచ్చింది.
ఓకే, నె- నెరవేరుతుందనే నమ్మకం
ఉమ్. ఆ
ఇక
అనిపిస్తుంది.
నమ్మకంతో వచ్చినాం.
నమ్మకంతోనే వచ్చినాం, అది కన్ఫర్మ్ కావాలి
ఓకే ఓకే.
ఉమ్.
ఇక.
నెరవేరిందంటే మాత్రం మళ్ళీ రావాల్సింది
మళ్ళీ వస్తాం. ఉమ్, మళ్ళీ వారమైనా పర్వాలేదు, రేపైనా పర్లేదు.
మళ్ళీ రావాలి.
అంతే.
ఉమ్.
ఇవాళ వెళ్ళి కోరిక నెరవేరిందంటే రేపైనా వచ్చేస్తారు పరిగెత్తి.
ఆ, ఆ.
ఓకే ఓకేనమ్మా, తప్పకుండా మీరు కోరుకునే కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.